ఋషిపత్నులకు నీలాప నిందలు కలుగుట. ఆ సమయమున సప్తమహర్షులు యజ్ఞంబు చేయుచు తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేయుచుండిరి. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాపభయమున అశక్తుడై క్షీణించుచుండ అతని భార్యయగు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము తప్ప తక్కిన ఋషిపత్నుల రూపంబుతోనే దాల్చి పతికి ప్రియంబు చేయ ఋషులు అది గమనించి అగ్నిదేవునితోనున్నవారు తమ భార్యలేనని శంకించి వారు తమ తమ భార్యలను విడనాడిరి. పార్వతి శాపానంతరం ఋషిపత్నులు చంద్రుని చూచుటచే వీరికిట్టి నీలాపనింద కలిగినది. దేవతలు, మునులు, ఋషిపత్నులు ఆ పరమేశ్వరునికి తెలిపిరి. నాతండు సర్వజ్ఞుడగుచే అగ్నిహోత్రుని భార్యయే ఋషిపత్నుల రూపము దాల్చి వచ్చుటం తెలిపి సప్తఋషులను సమాధానపరిచి వారితో కూడా బ్రహ్మ కైలాసమున కేతించి ఉమామహేశ్వరులను సేవించి మృతుండై పడియున్న విఘ్నేశ్వరుని బ్రతికించిరి. అంతా దేవాదులు పార్వతీదేవి, నీ వసంగిన శాపంబు లోకంబులకు కీడు వాటిల్లెను, కావున దాన్ని ఉపసంహరించుమని ప్రార్థింప పార్వతీ కుమారుని చేరదీసి ముద్దాడి, ఏ దినంబున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ దినంబున చంద్రుని చూడరాదు అని శాపంబు వసంగెను. అంతా బ్రహ్మాదులు సంతసించుచు తమ గృహములకేగి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు మాత్రమే చంద్రుని చూడక జాగరూకులై సుఖంబుగా నుండిరి. ఇట్లు కొంతకాలం గడిచెను.